చేతను పూనినా నీవు నా యుల్లంబందు నిలచి సంప్రతి. నేను సితజన పరిపాలుడనురా. ఔరు శ్రీ మల్లికార్జున వినరా. నేను సితజన పరిపాలుడనురా. ఔరా శ్రీ మల్లికార్జున వినరా. నేను సితజన పరిపాలుడనురా. ఔరు శ్రీశైలమందున దిగ్గంబగను వెలస. శ్రీశైలమందున దిగ్గంబగను వెలసి
మహేశ్వరుని మహేశ్వరుని మఠం
మహేశ్వరుడాని మరి నేను బగలగా. ఔరు శ్రీ మల్లికార్జున వినరా. నేను సజన పరిపాలుడనురా. ఆటలాడే ధను వినరా. మంచి పాటలు పాడే వినరా. మేటైన అయ్య చందు ఆటలాడేదను. మేటైన అయ్య చందు ఆటలాడేదను.
ఏటి ఎర్రంబెల్లి ప్రజలంతా చూడగా
అటి ఎర్రంబెల్లి ప్రజలంతా చూడగా. ఔరా శ్రీ మల్లికార్జున వినరా. నేను జన పరిపాలుడనురా. ఔరా ధరను ఎర్రము బెల్లి పురమూల వెలసిన. ధరను ఎర్రము బెల్లి పురమూల వెలసిన మరో సుందరుడు ఉగ్రతవుడికా. మల్లికార్జున వినరా, నేను సిద్ధ పరిపాలుడను.
స్వామి. రండి.
పదివేలు నమస్కారం.
స్వామి, పదివేలు నమస్కారం స్వామి.
నా యొక్క నామధేయమైన మల్లికార్జునుడు అంటారు కదా,
నీ యొక్క నామధేయమైన మల్లికార్జున అంటారా స్వామి?
అవును కదా?
ఎక్కడ వామ్మ వామ్మ, బల్లపీట అదిరిపోయింది స్వామి, బల్లపీట మొత్తం అదిరిపోయింది.
పల్లెపేట మొత్తం అదిరిపోయిందా?
మా అమ్మ అమ్మ అదిరిపోయింది స్వామి.
నా యొక్క తల్లి నీలమ్మ, నా తండ్రి ఆదిరెడ్డి, నా తోడ పుట్టిన వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు ఉన్నారు కదా, అన్నలు
నువ్వే చిన్నవు.
నీ ఊరు నీ ఊరు పేరు
ఉన్నారు కదా. నా యొక్క పట్టమైన కొల్లాపురి పట్టం అంటారు కదా, అవును కదా?
కొల్హాపురి పట్నం మీది. అయితే నీ పేరు?
నా పేరు మల్లికార్జునుడు అంటారు కదా, అవును కదా?
ఓ మల్లికార్జున స్వామివారు అంటారు. మా స్వామి, మరి నన్ను పిలుస్తామా ఇంకో ఉండరా?
అయితే ఈ యొక్క సభా మందిరం వేచేసి ఉన్నాను కదా.
కలగంగరాజు
కూర్చుంటావా?
కలగంగరాజు
ఓ
రామల్లికార్జున స్వాముల వారికి సదా రామచంద్ర మహారాజ్ కి.
మంత్రివర్య, ఈ ఆటలు ఆడుకుంటూ ఈ అరణ్యవాసములోకి వచ్చినాము కదా మనం.
అవును, ఆటలాడుకు వచ్చినాం, మనం అలసిపోయినాం. ఆయన
ఆయన ఉండు.
అయితే ఈ అరణ్యంలో ఈ అరణ్యంలో తిరుక్కుంటూ తిరుక్కుంటూ రా వస్తున్నాము.
అవును
అయితే ఎవరో ఈ రాజేంద్రుడు మనకు అవుపడుతున్నాడు కదా.
అవును,
ఓహో రాజేంద్ర, నీ పాదములకు పదివేల నమస్కారములు కదా.
చల్లగా వర్ధిల్లుము కాక,
కుమారకులారు చల్లగా వర్ధిల్లుము.
చల్లగా వర్ధిల్లుము కాక. ఎవరి బాలుడవయ్యా ఎత్వారించుడి నాతో, ఎవరి బాలుడవయ్యా ఎత్వారించుడి నాతో, ఎవరి బాలుడవయ్యా? కులమేదో తలమేదో పుని తల్పవయ్యా, కులమేదో తలమేదో పుని తల్పవయ్యా, కులమేదో తలమేదో. బాలుడా, నీ ఊరేంది, నీ పేరేంది, నువ్వు ఎవరు, నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్ళి వచ్చినావు?
ఏమి
నేను ఎవరైనా అడుగుతున్నాను కదా.
ఈ అరణ్యవాసములో ఉండడం కారణం ఏమిటి?
ఆ
నీవెవరని అడుగుతున్నావా?
ఆ ఆ
భూపతి మమ్మూల కాపోలో అంటారు, భూపతి మమ్మూల కాపోలో అంటారు, భూపతి మమ్మూల. ప్రేమ తోదల ప్రీతి ప్రీతి తోవినవయ్యా, ప్రేమ తోదల ప్రీతి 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 తోవినవయ్యా, ప్రేమ తోదల
పోయినా అదే
భూపతి మమ్మూల కాపోలో అంటారు, భూపతి మమ్మూల. ఏ రాజేంద్ర, మేము కాపు వాళ్ళము కదా,
ఏమంటున్నావు? మీరు కాపాలని నాతో చెప్తున్నావా?
అవును కదా?
ఏ పట్టణం, నీవు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు? కాపాలంటే మాకు తెలియదా? మేము కాపాలమయ్యా, మేము రాజుల రాజా పరిపాలన చేసిన వాళ్ళ మేము.
నువ్వు రాజేంద్రుడివి, నీవు రాజేంద్రుడివి.
కళింగ పట్నం పరిపాలించేది నేను. నువ్వు కాపాలంటే నేనైతే నమ్ముతా?
మీరు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో మీకు తెలియదు.
ఆ
కులం కులం ఒకటి.
చిన్నోడాని జననే జనకుడు వారయ్యా, చిన్నోడాని జననే జనకుడు వారయ్యా, చిన్నోడాని జననే.
అందంగా తెలుపు ఇందుకు చెవులతో
అందము బదల పోవో ఇందును చవలారా, ఆనందము బదల పో ఇందును చవలారా, ఆనందము బదల పో. చిన్నోడా, నీ జనని జనకుడు ఎవరు?
ఏమిటి?
మల్లికార్జున సామ్రావారికి
నువ్వు నువ్వు తెలిపితే నేను ఇందుగా చెవులారా
చలో ఇంట్లో నాయన మీ అమ్మ పేరు చెప్పు.
నాకు సంతోషం అనిపిస్తుంది కదా. నువ్వు ఈ నీ జనకు ఏయ్
అలాగనా? తండ్రి యాదిరెడ్డి తల్లి నీలమ్మాయో, తండ్రి యాదిరెడ్డి అంటే తండ్రి నీ యాదిరెడ్డి తల్లి నీలమ్మాయో, తండ్రి యాదిరెడ్డి.
వారిద్దరికి నేను వరపుత్రుడున్నాయి.
వారిద్దరికి నేను వరకుమారుడనయ్యో, వారిద్దరికి నేను వరకుమారుడనయ్యో, వారిద్దరికి నేను తండ్రి ఆదిరెడ్డి నీలమ్మ, తండ్రి ఆదిరెడ్డి. ఓ రాజేంద్ర, నా యొక్క తండ్రి అయిన ఆదిరెడ్డి, నా తల్లి నీలమ్మ, వాళ్లకు నేను ఆఖరికి పుట్టిన వాడను, ఏడో కుమారుడను. నా యొక్క నామమైన మల్లికార్జునుడు అంటారు.
అయితే తల్లి నీలమ్మ తండ్రి యాదిరెడ్డి అంటున్నావా?
అవును కదా
అంటే మాకు ఏ లాంటిగా మాకు తెలియదు కదా, ఎవ్వరు అని నేను అడుగుతున్నాను కదా.
రాజేంద్ర, నీకు విన చెప్తున్నాను కదా.
బాలుడనే పేరు ప్రేమ తోదలో పయ్యా, బాలుడని పేరు ప్రేమ తోదలో పయ్యా, బాలుడని పేరు
ఇందులో నేను ఇంకా పొందుగా తెలిపయ్యా.
ఇందును నేనింకా పొందుగదల పయ్యా, ఇందును నేనింకా పొందుగదల పయ్యా, ఇందును నేనింకా. బాలుడా, నీ పేరు
ఆ రాజేంద్ర,
ఏమి
పొందుగా తెలిపితే నేను చెవులతోటి ఇని సంతోషపడతాను కదా.
నీ పేరు చెప్తే అయితే నీ తల్లి పేరు చెప్పినవు, నీ తండ్రి పేరు చెప్పినవు, నీ అన్నదమ్ముల ఆరుగురని చెప్పినవు, నీ పేరేమిటని అడుగుతున్నావా?
ఆ ఆ ఆ ఆ
మల్లికార్జునుడానే మరి నన్ను బిలతూరు, మల్లికార్జునుడానే మరి నన్ను బిలతూరు, మల్లికార్జునుడాని
కలలు తొందర అయ్యా పదవను నీవు
ఉల్లాసంబుగా నీవు తరగోన వినవయ్యా, ఉల్లాసంబుగా నీవు నీవు తరగోన వినవయ్యా, ఉల్లాసంబుగా నీవు
ఉల్లాసముగా
ఏ రాజేంద్ర, నా యొక్క పేరైన మల్లికార్జునుడు అంటారు కదా.
ఏమంటున్నావు? నీ పేరు మల్లికార్జునుడు, మీ తల్లి నీలమ్మ, మీ తండ్రి
అవును కదా,
తండ్రి యాదిరెడ్డి
యాదిరెడ్డి అంటున్నావా?
అవును కదా.
ఏ పట్టణము నీది ఎక్కరించావయ్యా, ఏ పట్టణము నీది ఎక్కరించావయ్యా, ఏ పట్టణము నీది?
నా పట్టణం వస్తే నాకు సంతోషమయ్యా.
ఆ పట్టణము కొస్తే నాకు సంతోషమాయే, నా
నా పట్టణము వస్తే
నాకు సంతోషమాయే నా పట్టణము కొస్తే.
అలాగనా
మల్లేశ్వర, నేను నా పట్టణానికి వచ్చినావు కాబట్టి
రాజేంద్ర?
సంతోషం అవుతుంది.
నాకు చాలా సంతోషమవుతుంది కాబట్టి నేను నిన్ను అడుగుతున్నాను కదా.
రాజేంద్ర, నీ పట్టణముకొచ్చినందుకు నా ముఖము చూసిన అలా నీకు చాలా సంతోషం అంటున్నావా?
ఆ సంతోషం అనిపిస్తున్నది కదా, ఎన్నలేను సంతోషం.
అవును రాజేంద్ర, నా పట్టణము పేరు అడిగినావు, నా పట్టణం పేరైతే నాకు తెలియదు కదా.
ఆ
పట్నము పేరైతే పరగా తెలియదయ్యా, పట్నము పేరైతే అయితే పరగా తెలియదయ్యా, పట్టణము పేరైతే నట్టాయాడవి మాకు పట్టాము వినవయ్యా, నట్టాయాడవి మాకు మాకు పట్టాము వినవయ్యా, నట్టాయాడవి మాకు. ఏ రాజేంద్ర, నా పట్టము పేరైతే నాకు తెలియదు.
కానీ ఏమంటున్నావు?
ఆ ప్లాన్కి ఏం మరి?
ఆ పట్నం పేరు ఏ తెలియదు అంటున్నావా?
మాకు ఆ యొక్క నట్ట అరణ్యవాసములో మేము నివాసం ఉండి ఆ అరణ్యవాసంలో ఉంటున్నాము కాబట్టి ఆ యొక్క పట్టము అరణ్యవాసమే కదా,
ఆ ప్లాన్ తెలియదు.
అయితే మీ పట్టణం అడవి మాత్రమే గాని
అయ్యో ఏ తెలియదు అంటున్నావా?
తెలియదు తెలియదు.
దానికి పేరు అనేది లేదు, నట్టడవి.
ఏమి లేదు కదా, నట్ట అడవే కదా.
ఓకే,
ధరణి ఎర్రం వెల్లి దాసుడు ఒక విజయ, ధరణి ఎర్రం వెల్లి
అడగి అడగి
రాముడు కవి జయ ధరణి ఎర్రం వెళ్ళి,
దాసుడు ఒక విజయ, ధరణి ఎర్రం వెల్లి
రాముడు కవి జయ ధరణి ఎర్రం వెళ్ళి,
సరగుణ వెళ్ళిపోండి కొల్లాపురం మీరు.
సరగుణ ఎలిపోండి మరి కొల్లాపురము సరగుణ ఎలిపోండి
కొల్లాపురము సరగుణ ఎలిపోండి,
ఏమిటి విచిత్రము
మరి కొల్లాపురము సరగుణ ఎలిపోండి.
కొల్లాపురము సరగుణ ఎలిపోండి.
రాజేంద్ర?
అయ్యా నీ నువ్వు పేరు చెప్పినందుకే నేను ఏమంటున్నా అంటే
రాజేంద్ర,
తెలిసిపోయింది.
నాది పట్టణం అది, నేను నేనే పరిపాలించాను అక్కడ.
కొల్లాపురం
నీ ముఖము చూసినందుకే ఆ పట్నం వేలుకొని అక్కడ బతుకు, నువ్వు వెళ్ళిపో అని చెప్తున్నాను.
అయితే ఆ యొక్క కొల్లాపురి పట్టము ఆ యొక్క జనకుడు రాజ్య పరిపాలన చేసేది ఎవడు?
ఆ
ఆదిరెడ్డి.
ఆ
అయితే ఆ యొక్క శంకరుడు భిక్షాందేయికి వచ్చినప్పుడు మా తండ్రి భిక్షం వేయకుండా మా తల్లి భిక్షం వేయకుడే వేయనప్పుడు ఆ యొక్క శంకరుడు శత్రువులను దాల్చి మా రాజ్యముకు మీదికి దండయాత్ర చేసిండు కొల్లాపురంకు. అప్పుడు అప్పుడు మీరు కలగంగరాజు మీరు ఉండి మా రాజ్యమును అపహరించారు కాబట్టి ఈ రోజు నా ముఖము చూసి ఆ యొక్క కొల్లాపురి పట్టము నాకు ఇస్తానంటున్నారా?
అవును సంతోషంగా ఇస్తానంటున్నాను కాబట్టి
మీరు ఆ యొక్క కలంగారాజు గారు ఏమంటున్నారంటే, రాజకార్యమైనటువంటి రాజరికపు ముఖము మీలో చిరు చిరునవ్వు వెలుగుతున్నది, కళ ఉన్నది.
అలా ఉంది నీ ముఖంలో.
ఆనాడు మేము తీసుకున్న సామంత రాజ్యం రాజ్యం ఏదైతే కొల్లాపురి ఉందో దానికి నీవు ఇప్పుడు ఆ కొల్లాపురం వెళ్ళి అక్కడ ప్రజలను పాడి పంటలను సరిగా చూసుకోమని నేను కొల్లాపురం పంపుతున్నాను, నువ్వు వెళ్ళొచ్చు కదా.
సరే రాజేంద్ర,
ధన్యవాదాలు.
ఆ
మీ ఆజ్ఞ ప్రకారమే మీ యొక్క శిరస వహిస్తాను స్వామి.
దీవెన ప్రకారంగానే
చల్లగా పడుతుంది బాలక.
మీరు వీరు సామ వీరు చక్రవర్తి రాజులు, మీరు సామంతంగా ఆ యొక్క కప్పం కోసం ఆ యొక్క రాజ్యాన్ని మీకు అప్పచెప్తున్నాడు కాబట్టి
నేనేమో పని
ఇప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉంటుంది.
ఏమిటి?
నీకు ఏమి సౌలత్ జరగాలన్నా నీకు ఒక పట్నం ఒప్పజేసినాడు కాబట్టి నీ తోడుగా సంఘాన్ని పంపిస్తున్నాను.
అయితే రాజేంద్ర, అయితే నేను కొత్త వాడిని, రాజ్య పరిపాలన నాకు తెలియదు అన్నట్టుగా నీ రాజ్యములో నీతో అన్ను మిన్ను పక్కకు నీతో నీ సంబంధాలున్న ఈ యొక్క సంగనను నాతోని పంపిస్తున్నావా?
ఆ ఆ ఆ నీ తోడు పంపిస్తున్నాను కాబట్టి
అయితే ఈ సంగననే నాతోని ఉండి ఆ రాజ్య పరిపాలన చేయిస్తట్టుగా ఉంటది అంటున్నావా?
ఆ రాజ పరిపాలన చేసుకొని అక్కడనే ఉండు, కొల్లపురం ఏలుకోమని నీకు పంపిస్తున్నాను.
సరే, అదే విధంగా పంపించిన.
భలే రాజేంద్ర, ఈ పదివేల నమస్కారం.
ఆ ఆ చల్లగా వర్ధిల్లుము.
వంతు పాడురి
నీ మాట ప్రకారంగా సంఘ ఆ యొక్క మల్లన్న ఎమ్మడుండి నేను అన్ని నడిపిస్తాను కదా.
ఆ ఆ అదే విధంగా నడిపించుకొని క్షేమంగా రారి.
ఓ సంగన్న, ఆ యొక్క కలగంగ రాజైనా గాని
అవును
కొల్లాపురము ఏలమని నాకు రాజ్యం ఇచ్చినాడు, నాతోని నిన్ను పంపినాడు.
అవును,
నాకు రాజ్య పరిపాలన చేయడానికి రాదు కాబట్టి నాకు పక్క పొంటి ఉండి రాజ్య పరిపాలన చేయించేందుకు నువ్వు ఉండాలన్నా.
నేను తప్పకుండా ఉంటాను.
రండి ఓ సంగన్న రమ్మి ఓ పోదాము, రండి ఓ సంగన్న సంగన్న రమ్ము మీ పోదాము, రండి ఓ సంగన్న. ఇమ్ముగా నా యొక్క పట్టాము కొలపూరి, ఇమ్ముగా నా యొక్క యొక్క పట్టాము కొలపూరి, ఇమ్ముగా నా యొక్క సంగన్న. ఆ యొక్క కలగంగ రాజైనా గాని నిన్ను నా వెంబడి పంపినాడు. ఆ కొల్లాపురి పట్టము ఎక్కడనో నాకు తెలియదు.
అవును, తెలియదు.
ఈ అడవిలో బతికి అడవిలో పెరిగిన వాడను కాబట్టి నీవు నా వెంబడి ఉన్నావు కాబట్టి ఆ యొక్క కొల్లాపురి పట్టము నన్ను తీసుకొని పోము కదా.
అవును, నీకు అనుమనుమున నీ ఎమ్మ నుండి నిన్ను ఆ యొక్క పట్టాభిషేకం చేపించి నేను నడిపిస్తాను కదా.
అలాగనే అలాగనే కదా
ఓహో మల్లేశా,
సంగన్న,
అటులే పోదామయ్యా, అటులే పోదామయ్యా, అయ్యా మల్లేశా మనం అటులే పోదామయ్యా, అయ్యా మల్లేశా అటులే పోదామయ్యా, అటు తారాముగా మన పట్టాము వెళ్దాము, పటు తారాముగా మనము మన పట్టాము వెళ్దాము, పటు తారాముగా మనము.
అలాగనే వెళ్దాం కదా
ఓహో మల్లన్న, నీ మాట ప్రకారంగా ఆ యొక్క కొల్లాపురి పట్టణం పోయి నిన్ను సింహాసనం మీద కూర్చో పెట్టే బాధ్యత పూజ నాది కదా, పూజ నాది కదా.
సంగన్న. రాజ్య పరిపాలన చేయిస్తానంటున్నావా? ఓ సంగన్న, మనమిద్దరము పోతే బాగుండదు.
ఓ మల్లన్న, అవును,
నాకు అన్న తమ్ములు తండ్రి తల్లి ఉన్నారు కదా ఆ యొక్క అరణ్యవాసములో.
తల్లిదండ్రులు, అవును,
తల్లి తండ్రులాను తగ తీసుకొని, ఆ తల్లి తండ్రులాను ఆనో తగ తీసుకోనయ్యా తల్లి తండ్రులాను
అలాగే
ఉల్లాసంగా కొల్లాపురంకు పోదాం.
ఉల్లాసముగా మనము కొల్లపూరి పోదాము, ఉల్లాసముగా మనము
తప్పకుండా పోదాం కదా.
మనము కొల్లపూరి పోదాము, ఉల్లాసముగా మనము.
ఓ సంగన్న,
ఓ మల్లన్న,
జయ మల్లికార్జున స్వాముల వారికి.
నా యొక్క తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళను వదిలిపెట్టకుండా ఆ తల్లి నా యొక్క తల్లి నీలమ్మ ఆదిరెడ్డి ఉన్నారు, వాళ్ళని తీసుకొని పోదాం కదా.
ఆ యొక్క పట్టాభిషేకానికి
తల్లి తండ్రి తల్లి తండ్రిని ఓ యొక్క నీ అన్నదమ్ముల తీసుకొని ఆ యొక్క కొల్లాపురం పట్టణం పోదాం అంటున్నావా?
అవును కదా, అవును కదా.
విడిపోయినటువంటి కుటుంబాన్ని తీసుకొని తల్లిదండ్రుల సమక్షంలో పట్టాభిషేకం చేద్దామని మల్లేశ్వరుని ఆలోచన కదా.
మొత్తం తీసుకొని చేయాలని తీసుకొని పోదాం కదా. ఓ మల్లన్న, రాజు ఆజ్ఞ ఇచ్చే రండి ఇక పోదాము.
ఏమిటి సంగన్న?
రాజు ఆజ్ఞ ఇచ్చే రండి ఇక పోదాము. రాజు ఆజ్ఞ ఇచ్చే దేశం భూగను మీరు తెలియక పోదాము. దేశం మాముగా మీరు తెలియక పోదాము. దేశం మాముగా మీరు.
జయ మల్లికార్జున స్వాముల వారికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.